అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషి జీవితం దేని మీద ఆధారపడి ఉంటుంది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి జీవితం అయినా తను ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలన్నా, లేదా తన జీవితంలో ఆశించినటువంటి స్థాయిలో చేరుకోలేనటువంటి పరిస్థితి అయినా, తన జీవితం పట్ల ఏర్పాటు చేసుకున్నటువంటి అవగాహన మీద ఆధారపడి ఉంటుంది. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క రకమైనటువంటి అవగాహన కలిగి ఉంటాడు తన జీవితం మీద. ఏ మనిషి అయితే తన జీవితాన్ని ఉన్నతంగా ఉండాలని ఊహించుకుంటాడో, తను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగాలని ఆశపడతాడో, లేదా తన యొక్క లక్ష్యాన్ని పెద్దదిగా పెట్టుకొని కోరికలు బలంగా కోరుకొని దాన్ని సాధించటం కోసం ప్రయత్నించాలనేటువంటి తపన తాపత్రయంతో ఉంటాడో ఆ మనిషి ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ తనను తాను తక్కువ చేసుకుని తన శక్తి సామర్థ్యాలను చాలా తక్కువగా ఊహించుకుని ముందుకెళ్ళేటటువంటి మనిషి తన జీవితంలో ఆశించినటువంటి స్థాయిలోకి వెళ్ళలేనటువంటి పరిస్థితి కూడా చూస్తూ ఉంటాం. అందుకే పెద్దలు అంటారు, యద్భావం తద్భవతి అని. ఏదైతే నువ్వు భావించావో దాని మీదే నీ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. అందుకనే అబ్దుల్ కలాం గారు కూడా పెద్ద పెద్ద కలలు కలమంటారు, ఆ కలల్ని సాకారం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అని చెప్తారు. అంటే డ్రీమ్ బిగ్, పెద్దగా నీ యొక్క ఆ డ్రీమ్ ఉండాలి, అప్పుడే నువ్వు కష్టపడేటువంటి స్థాయి కానీ, నువ్వు ఆలోచించేటటువంటి స్థాయి కానీ, నీ నైపుణ్యాలను పెంచుకునేటువంటి ప్రయత్నం కానీ జరుగుతుంది తప్పించి చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకుంటే నీ జీవితం కూడా అదే స్థాయిలో ఎదుగుదల ఉంటుంది, ఆశించినటువంటి స్థాయిలో ఎదుగుదల ఉండదు అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. అందుకని మన చిన్నతనం నుంచి పిల్లలు తన జీవితాన్ని ఏ రకంగా చూసుకుంటున్నారు, ఏ రకంగా ఊహించుకుంటున్నారు అన్న దాని మీదే మనం వాళ్ళకి సరైనటువంటి తర్ఫీదునివ్వాల్సినటువంటి అవసరం ఉంది. మనం కూడా వాళ్ళకి చెప్పాలి, చిన్న చిన్న లక్ష్యాలు కాదు పెట్టుకున్నది, పెద్ద లక్ష్యం పెట్టుకోవాలి, ఆ పెద్ద లక్ష్యాన్ని సాధించడం కోసం నిరంతరం ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచన ధోరణి మనం వాళ్ళకి కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఏ మనిషి అయినా ఎదగడానికి ఎదగకపోవటానికి రెండు చాలా కీలకమైనటువంటి కారణాలు ఏంటి అని అంటే, తను ఊహించుకునేటువంటిది పాజిటివ్గా ఊహించుకుంటున్నామా నెగిటివ్గా ఊహించుకుంటున్నామా అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. జీవితం మీద అవగాహన కల్పించుకునేటువంటి క్రమంలో పాజిటివ్గా ఆలోచించుకునేటువంటి ధోరణిని మనం పిల్లలకు అలవాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగానే ప్రయత్నం జరిగితేనే వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. పాజిటివ్గా నెగిటివ్గా ఊహించుకోవడం చాలామంది వెనకడుగేసేటటువంటి పరిస్థితి ఏంటంటే, తను చేస్తున్నటువంటి పనిలో నేను సక్సెస్ కాలేకపోతే ఏంటి నా పరిస్థితి, ఏంటి నా భవిష్యత్తు అనేటువంటి ఒక భయం ఏదైతే ఉందో, ఆ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్, ఈ భయం కారణం చేత మనిషి ఎదగటానికి చాలా రకాలైనటువంటి అడ్డంకులు కనిపిస్తూ ఉంటాయి.
రెండో వ్యక్తి నేను ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను అనేటువంటి పాజిటివ్గా ఈ వ్యక్తి తన సక్సెస్ సాధించిన తర్వాత ఏ రకమైనటువంటి ఆనందాన్ని పొందుతాడో, అనుభూతిని పొందుతాడో, ఏ రకమైనటువంటి ఎంజాయ్మెంట్ ఉంటుందో, ఏ రకమైనటువంటి సౌలభ్యాన్ని అతను సాధించుకోగలుగుతాడో ఆలోచించుకుని దాన్ని సాధించుకోవడం కోసం నిరంతరం ప్రేరణ పొందుతూ ముందుకెళ్ళేటటువంటి క్రమంలో సక్సెస్ అనేది సాధించగలుగుతాడు. అందుకని జీవితం పట్ల ప్రతి మనిషికి ఒక చక్కటి అవగాహన ఉండాలి. తన లైఫ్ పర్పస్ ఏంటి, తను ఏమి సాధించాలనుకుంటున్నాం, ఏ స్థాయిలో ఉండాలనుకుంటున్నాం అన్నది తను ఆలోచించుకోగలిగినటువంటి స్థాయి మీదే ఆ మనిషి ఎదుగుదల అనేది ఉంటుంది. అందుకనే మనం కూడా పిల్లలకి ఎప్పుడూ పెద్దగా ఆలోచించమని, దాన్ని ప్రయత్నం సాధించడానికి ఏ రకమైనటువంటి ప్రయత్నం చేస్తే సాధించగలుగుతాం అన్న దాని మీదే మనం ఎప్పుడూ వాళ్ళకి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చాలా క్యాజువల్గా మన పిల్లల్ని అడుగుతూ ఉంటాం, ఏంటి నువ్వు పెద్ద అయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు అని. కొంతమంది చెప్పగలుగుతారు, కొంతమందికి అసలు అవగాహన కూడా ఉండదు. కొంతమంది చెప్పిన దాని మీద కనీసమైనటువంటి అవగాహన కూడా లేకుండా ఏదో వాళ్ళు చూసినటువంటి దాన్ని ఒక డాక్టర్ అనో, ఒక లాయర్ అనో, ఒక ఇంజనీర్ అనో, ఒక సైంటిస్ట్ అనో చెప్తారు తప్పించి దాని మీద పూర్తి అవగాహన ఉండదు. ఎవరైనా చెప్పలేకపోయినా వాళ్ళతో చెప్పించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఆ డ్రీమ్ని వాళ్ళు సెట్ చేసుకునే విధంగా, దానికోసం ప్రయత్నం చేసే విధంగా కనుక ఉండగలిగితే ఖచ్చితంగా వాళ్ళ ప్రయత్నం ఆ దిశగా ముందుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. చాలామంది అసలు ఎందుకు బ్రతుకుతున్నామో, చదివిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నామో, ఏం సాధించాలనుకుంటున్నామో అన్నది కూడా తెలియదు. ఈవెన్ మీరు గ్రాడ్యుయేషన్ చేసేటటువంటి పిల్లల్ని అడిగినా కూడా వాళ్ళ లైఫ్ మీద వాళ్ళకి క్లారిటీ అనేది లే లేకపోవడమే ఫెయిల్యూర్కి ఒక ప్రధానమైనటువంటి కారణం. ఖచ్చితంగా లక్ష్యం అనేది నిర్దేశించుకోవాలి. మంచి చెడు అనేటువంటి లక్ష్యాలు ఏమి ఉండవు. ఏదైనా ఆ విద్యార్థి యొక్క పెర్సెప్షన్ బట్టి, తన జీవితాన్ని తను చూసుకున్నటువంటి కోణాన్ని బట్టి, తను ఇన్స్పైర్ అయినటువంటి విధానాన్ని బట్టి తన లక్ష్యాలు ఉంటాయి. నీ లక్ష్యం వాళ్ళ లక్ష్యం ఒకటి అవ్వాలని ఏం లేదు. ఒకరికి మంచి కానిటువంటి అంశం మరొకరికి మంచి కింద ఉండేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ సమాజంలో అందరూ అవసరమే. అన్ని రకాలైనటువంటి వృత్తులు, అన్ని రకాలైనటువంటి వ్యాపకాలు అన్నీ ఉన్నప్పుడే ఈ సమాజం ముందుకెళ్తుంది. కాబట్టి ఏది ఇది తక్కువ, ఇది ఎక్కువ అనేటువంటి ఆ వేరియేషన్ అనేది మనం చేయడానికి అవకాశం అనేది లేదు. కాబట్టి మనం కూడా జీవితంలో ఉన్నతంగా ఎదగాలని అంటే అసలు నువ్వు ఏ కోణంలో చూస్తున్నావు, ఏ స్థాయిలో నీ జీవితాన్ని ఊహించుకుంటున్నావు అన్నదాని మీద ఆధారపడి ఉంటుంది. మీరు బాగా మంచి స్థితికి వెళ్ళాలని అనుకున్నప్పుడు మన ఆలోచనలు కూడా ఆ స్థితిలోనే ఉండాలి. ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తులే ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగగలుగుతారు. పెద్ద పెద్ద కోరికలు పెట్టుకున్నటువంటి వాళ్ళే పెద్ద పెద్ద స్థాయికి ఎదగగలుగుతారు. ఎందుకంటే అది సాధించేటటువంటి ప్రయత్నం నిరంతరం చేస్తారు కాబట్టి. అసలు గమ్యం లేకుండా, లక్ష్యం లేకుండా ఏదో అలాగలా వెళ్ళిపోయే వాళ్ళు సాధారణమైనటువంటి స్థితిలోనే ఉంటారు. ఏ మనిషి అయినా బ్రతకడం పెద్ద కష్టమేం కాదు, కానీ ఆ బ్రతుకుతున్నది నచ్చిన విధంగా, తను ఊహించుకున్నటువంటి స్థాయిలో బ్రతకగలిగినప్పుడు ఆ జీవితానికి వచ్చేటటువంటి ఆనందం, అనుభూతి వేరే స్థాయిలో ఉంటుంది. కాబట్టి మన ఎదుగుదల అనేది మన జీవితాన్ని మనం చూసుకునేటువంటి కోణం మీద ఆధారపడి ఉంటుంది అనేటువంటి ఆలోచన స్థితికి మనం రావాలి. కొంతమంది చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళ ఆలోచన ధోరణి ఆ స్థాయిలో ఊహించుకున్నారు కాబట్టి ఆ స్థాయికి వెళ్ళగలిగారు. సాధారణంగా నేను ఏదో బ్రతికితే చాలు, నెలకు ఒక ఇరవై వేల రూపాయల జీతం వస్తే చాలు అని చదువుకున్నటువంటి విద్యార్థులు ఆ స్థాయిలో ఉంటారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ జీవితాన్ని అంతవరకు చూసుకున్నారు, అంతవరకే కష్టపడతారు, అంతవరకే ప్రయత్నం చేస్తారు. ఎప్పుడైతే నువ్వు పెద్ద లక్ష్యం పెట్టుకుని ఆ లక్ష్య సాధన కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ నిన్ను నువ్వు మార్చుకుంటూ, నిన్ను నువ్వు చెక్కుకుంటూ ఏమి నేర్చుకోవాలో, ఏ నైపుణ్యాలు కావాలో అవి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ముందుకెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితిలోనే ఉంటారు. అందుకని కలలు కనడం తప్పు కాదు. ఆ కలలు కనండి, పెద్ద పెద్ద కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించుకుని నిన్ను నువ్వు తక్కువ చేసుకోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేయి. ఏ మనిషికి అన్నీ తెలియవు, కానీ తెలుసుకోకపోవడమే తప్పు అవుతుంది, తెలుసుకునే ప్రయత్నం చేయకపోవడమే తప్పు అవుతుంది. కాబట్టి నువ్వు కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని అంటే నీ ఆలోచన ధోరణి మార్చుకో, జీవితాన్ని నువ్వు చూసుకునేటువంటి కోణాన్ని మార్చుకో, జీవితం పట్ల చక్కటి అవగాహన కల్పించుకో, మంచి లక్ష్యాన్ని నిర్దేశించుకో, ఆ లక్ష్య సాధన కోసం నిరంతరం ప్రయత్నం చేయి. ఖచ్చితంగా నువ్వు కూడా సక్సెస్ అవుతావని తెలియజేస్తూ, ఎవరైతే ఈ జీవితం గురించి తన ఆలోచన విధానం, తన అవగాహనని కల్పించుకొని ప్రయత్నం చేస్తారో వాళ్ళు విజేతలు అవుతారు. మీరు కూడా అందులో ఉండాలని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.